ఒక రకంగా కొంతమంది రాజకీయ నాయకులు ఎప్పటికీ కూడా ఎంత ఎత్తి ఎదిగినా, ఎంత నేర్చుకున్నా రాజకీయాల్లో ఎప్పటికీ ఇంకా నిత్య విద్యార్థే అని చెప్తా ఉంటారు. అలాంటి వారిలో Chandrababu నాయుడు కూడా ఒకరని. వాస్తవానికి Chandrababu నాయుడు గారికి చాలా అనుభవం ఉంది, కానీ మోడీ లాంటి వాళ్ళని చూసినప్పుడు ఇంకా నేర్చుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. అలాగే అంతకుముందు సీనియర్లు ఒకప్పుడు ఎవరిని చూసినా ఇంకా నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనే తపన. అలాగే ఇప్పుడు మోడీ విషయంలో Chandrababu నాయుడు గారు ఒకప్పుడు మొన్న ఓటమి పాలైన నేపథ్యంలో ఏమి నేర్చుకున్నారు అనే దానికి సంబంధించి తాజాగా ఆయన ఒక ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రివీల్ చేశారట. ఇప్పుడు సోషల్ మీడియాలో అది బాగా వైరల్ అవుతుంది. అంటే ఒక్క ఒక్క విషయం ఈ మధ్యన ఏంటంటే Chandrababu నాయుడు గారు ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని గుర్తిస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన నేర్చుకున్న పాఠాల విషయంలో బయట పెట్టారట. ఒక రకంగా ఈ పరిణామం చూసినప్పుడు Chandrababu గారిలో ఒక మారిన మనిషి కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నారు అనేది. అయితే ఇందులో ప్రధానంగా ఇందులో అంటే లిమిట్లెస్ ఇండియా అనే అంశం మీద ఒక చర్చ జరిగింది. అందులో పాల్గొన్న Chandrababu నాయుడు గారు ఒక ఆసక్తికరమైన అంశాన్ని అయితే ప్రజలకి పబ్లిక్కి షేర్ చేశారు. మంచి పనులు చేయడంతో పాటు ప్రజలు మన వైపు ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి చేసే పని గురించి ప్రజలకు సరిగ్గా చెప్పుకోకపోతే ఎన్నికల్లో వారు ఓట్లు వేయకపోవచ్చు అనే ఆసక్తికర అంశాన్ని బయటపెట్టారట. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తన డెవలప్మెంట్ పనుల్లో మునిగిపోవడం వల్ల తాను ఓడిపోయినా తప్ప ప్రతిపక్షాలు తనను ఓడించలేదు అనేది చెప్పుకొచ్చారట. ఈ విషయంలో తాను ప్రధానమంత్రి నడే నరేంద్ర మోడీని అభినందిస్తున్నట్లు కూడా చెప్పారు. అంటే ఒక రకంగా మోడీ తాను అనుకున్న పనులు చేయడమే కాదు, ఒక స్థిరత్వాన్ని కూడా కొనసాగిస్తారు. ఇది ఎన్నో సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. అంటే ఎన్నికల్లో ఓడిపోకూడదు అనే పాఠాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి నేర్చుకున్నాను అంటూ Chandrababu నాయుడు గారు తాజాగా చెప్పడం, అది కూడా ఒక ఇంగ్లీష్ మీడియా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడడం, ఆ కాన్సర్ట్లో పాల్గొనడం మాట్లాడడం. అంటే వాస్తవానికి బాబు గారు ఈ మధ్యన బాబు గారు ఈ మధ్యన మోడీని పొగడడం మొదలైంది. అదే నేపథ్యంలో ఆయన నుంచి నేర్చుకున్న పాఠాల విషయంలో కూడా ప్రజలకు చెప్తున్నారు. మళ్ళీ ఒక్కొక్కసారి మరొకసారి అటువంటి తప్పులు రిపీట్ చేయను అనేది కూడా ఆయన మాటల వెనక అర్థం.